హాయ్ హలో ఎల్గూ నమస్కారం నవత్తు రుచికరవదంత ఈి సాంబార ట్రై మాట్ ఎల్ మనేల్ని ట్రై మాట్లే ఈ రెసిపిన తున రెసిపీబోదు మొదలకి నేను తొగరి బిళ్ళి మొత్తం ఈరుళ్ళిన ఇచ్చుకుంటు అదంతర స్వల్ప కయోకల్తా ఇదే నాము టు విజల్ కూస్కోరు సాంబారు సొప్పవరగ ఇది ఇడ్లీ సాంబార్ ಮತ್ತು ರೈಸ್ಗೆ ಮುದ್ದೆಗೆ ಎಲ್ಲದಕ್ಕೂ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಆಲ್ಮೋಸ್ಟ್ ಆಲ್ ರೈಸ್ಗೆ ಸೂಪರ್ ಕಾಂಬಿನೇಷನ್ ಇದು ನೋಡಿ ವಿಜಲ್ ಕೂಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ಇವಾಗ ಅದಾದ ನಂತರ ಸ್ವಲ್ಪ ಅರಿಶಿನ ಪುಡಿ ಕೂಡ ಹಾಕ್ತೀನಿ ನಾನು ನೋಡಿ ಈ ಥರ ಬೆಂದಿದೆ ಇದಕ್ಕೆ ಒಗ್ಗರಣೆ ಹಾಕ್ಕೊಳ್ಬೇಕು ಅದಾದ ನಂತರ ఒక స్పూన్ ఖార పుడి హండె కదస్కుత ఇకే అర్ధ స్పూన్ సాబార్ పౌడర్ హండె తనంతరం హుణ్యవుళి హాక్తాదీ ఒడి సే కరిబే హె అదక ఒరమూర రెడ్ చిల్లీ హిని ఆయిల్ ఈ థర నూ హాక్బట్టు ఒకరణి ఇరతీని నేడు ఇవ్వక సాంబార్ కదీకెట్కూ హాకీ నోడి హే ఆది నోడి తుంబే అంతరుళి సాంబార్ రెడీ ఆకే ఇం ఒ ഒന്ന്സല എടു സല കറോർ കൂ നോട് ഈ ധാരണേ തുമ്പേസ്റ്റിയത് തൊക്കരിബളെ ഈരുളി ആക്കിരോ അമ്പർ നീ സഹ മനേലി ട്രൈ മാി ടാങ്ക് യു ആ